చుట్టూ అడవి ఫ్రెండ్స్. చూడండి, కాలువలు, రాళ్ళు, వంకలు అడవిలో ఎలా ఉన్నాయో చూడండి. చూడండి ఫ్రెండ్స్, ఇది పక్కన రోడ్డు ఫ్రెండ్స్. ఇది చాబోలు అడవులు. అడవుల్లోకి పోయే దారి. అడవులోకి పోతున్నాను వీడియో తీయడానికి. చూడండి ఎలా ఉందో చూడండి, ఒకసారి చూసుకోండి. ఇలా ఇదే లొకేషన్ చూడండి ఫ్రెండ్స్. ఎక్కడెక్కడ ఈ రాళ్ళు దొరికాయని చూపిస్తున్నాను ఫ్రెండ్స్ మీకు. ఇది చూడండి, చూడండి, ఇదే చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉండే రాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, ఇది చూడండి ఎలా ఉంది రాయి. ఈ రాళ్ళు అయితే ఇక్కడ దొరికాయి ఫ్రెండ్స్ ఈ లొకేషన్లో. చూడండి, ఇంత లొకేషన్లో ఈ రాళ్ళన్నీ దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. ఇదే లొకేషన్ చూడండి ఇంకొకసారి చూడండి రాళ్ళన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఈ రాయి చూడండి ఎంత మెరుస్తుందో, అంత బాగా మెరుస్తున్నాయి. ఇది చూడండి ఫ్రెండ్స్, చూడండి ఎలా ఉంది రాయి, ఎలా ఉంది రాయి చూసి చెప్పండి ఫ్రెండ్స్ మీరే ఎలా ఉంది. చూడండి ఎలా ఉన్నాయి రాళ్ళు. ఈ రాళ్ళన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకు ఇక్కడ. చూడండి, కొత్త ప్లేస్ ఇది వచ్చేసి. అలాంటి రాళ్ళే దొరుకుతున్నాయి, అదే రాళ్ళుగా అనుకోబాకండి, ఇంకా కొత్త ప్లేస్ ఇది. చూడండి, ఇక్కడ నాకు ఇది దొరికింది ఫ్రెండ్స్. ఇదైతే లైటింగ్ వస్తుంది కానీ మెరుస్తూ కూడా ఉంది. చూడండి, ఇది సన్నగా ఇది దొరికింది. చూడండి, జారిపోతుంది చేతిలో నుంచి. ఇలాంటి అయితే ఉండే ఫ్రెండ్స్ ఎట్లా. చూడండి, అదే అన్నీ ఇలాంటి వాటిలో దొరుకుతాయని ఆశపడి తిరుగుతున్నాను ఫ్రెండ్స్ నేను. ఏమో దొరకచ్చేమో ఆ దేవుడు దయ చూస్తే అని. ఇలాంటివన్నీ చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి మంచి రాళ్ళు దొరికాయి నాకు ఈరోజు. బ్లాక్ రాళ్ళు అయినా కూడా సూపర్ రాళ్ళుగా దొరికాయి. ఈ రాళ్ళు దొరికాయి. చెక్ చేయాలి చూడండి, మీరే చూడండి ఎలా ఉండే రాళ్ళన్నీ. చూడండి ఫ్రెండ్స్, ఇంత కష్టపడి నేను ఏ లొకేషన్ మీకు పెట్టకుండా ఉండను ఫ్రెండ్స్, అడ్రస్ చెప్పకుండా ఉండను. కాకపోతే పాత లొకేషన్ అయితే ఎందుకులే ఒకసారి ఒకటికి రెండు సార్లు చెప్పున్నాను కదా అని గమ్ముకుంటాను, కానీ లొకేషన్ చెప్పకుండా లేను ఫ్రెండ్స్ నేను. చూడండి ఇది రాళ్ళన్నీ నేను సాధించాలా, మీకు చూపించాలా, 10 మందికి ఉపయోగపడాలి నా వీడియో అని నేను తీస్తుంటే మీరేమో అసలు పట్టించుకోవడం లేదు. చూడండి, ఒక్క లైక్ షేర్ అది చెప్తారు చూడు, మాకెందుకు కొడతారులే లైకులు, బాగా ఉన్నవాళ్ళకి పెద్ద పెద్ద యూట్యూబ్లకు కొడతారులే ఫ్రెండ్స్ మీరు. అది చెప్పేది నిజమే, మాకెందుకు కొడతారు లైకులు షేర్లు, పెద్ద పెద్ద యూట్యూబ్లకి పెద్ద పెద్ద వాళ్ళకైతే కొడతారు, కానీ మా బోటోళ్ళకి ఇంత కష్టపడి ఏరి మేము చూపిస్తే మీకు పనికి రాదు. కానీ అప్పుడప్పుడు చూపిస్తే మీకు బాగుంటుంది కదా. అది ఏ ఏరియా తెలీదు, ఎవరు పంపించారో తెలీదు, అది కూడా తెలీదు. కానీ మేము ఏరి ఇంత కష్టపడి లొకేషన్లు అన్నీ మీకు చూపిస్తున్నాం కదా, అడ్రస్లు లొకేషన్లు అన్నీ, కానీ అందుకు మీరు పట్టించుకోరు. చూడండి ఇలాంటి రాళ్ళన్నీ నాకు దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉండే రాళ్ళు. ఒక్క లైక్ షేర్ సర్ప్రైజే కాదు ఫ్రెండ్స్, ఎంత ఎండలో పడి చేయకుండా ఉంటే. లైక్ షేర్ సర్ప్రైజ్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే సర్ప్రైజ్ చేసుకోండి. బెల్ ఐకాన్ నొక్కండి, ఆల్ అని ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు వస్తుంది, మేము నోటిఫికేషన్ వస్తుంది ఫ్రెండ్స్. చూడండి, ఇంకో నలుగురు చేత చేపియండి. ఏదో చిన్న వాళ్ళం, ఈ చిన్న చిన్న యూట్యూబ్ వాళ్ళం, మేము పెద్ద పెద్దవి కాదు. ఆ మాత్రం సపోర్ట్ చేయలేరా ఫ్రెండ్స్? చూడండి చూడండి, ఇది ఇది ఫ్రెండ్స్. చూడండి, నాకు తీసుకోవడం కూడా లేదు, ఎందుకు మంచి మంచి ఉంటే తీసుకుంటున్నాను. ఇంటికి పోయి చెక్ చేసి మరీ ఎందుకు లేని పనికి రాకుండా వదిలేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండే ఈ రాళ్ళన్నీ. చాలా ఎండబడిపోయింది ఫ్రెండ్స్, మధ్యాహ్నం 1 గంట అయిపోయింది. చూడండి ఈ రాళ్ళన్నీ నాకు ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. అడవి చూడండి, చుట్టూ అడవిలో కూర్చొని వీడియోలు తీసుకుంటున్నాను నేను. చూడండి ఎంత బాగా చుట్టూగా అడవిలో వచ్చేసాను. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఒక షేర్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంత అడవిలో కూర్చొని ఎండలో కూర్చొని చూడండి, నాకంటూ దొరుకుతాయి వజ్రాలు. అప్పుడు నేను మీకు లైక్ ఏ లొకేషన్ కూడా మీకు చెప్పను, ఎందుకంటే ఇప్పుడు నాకు సపోర్ట్ చేస్తే కదా నేను అప్పుడు మీకు సపోర్ట్ చేయడానికి. మీరు నాకు సపోర్ట్ చేయండి, మంచి మంచి లొకేషన్లు మంచి మంచి అడ్రస్లు మీకు చెప్తానంటే వినకపోతే ఎట్టా? చూడండి, ఇలాంటివన్నీ నాకు దొరుకుతున్నాయి. చూడండి ఫ్రెండ్స్, చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకొకసారి బాగా చూసుకోండి, లొకేషన్ చూపిస్తున్నాను, అడ్రస్ పెడతాను, వీడియో మీద వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే మీరు రాళ్ళు చూడాలని చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు రత్నాలు అవి కావాలంటే కలిచేడు కాడ నుంచి రాపూరు, గూడూరు, తర్వాత వచ్చేసి నాయుడుపేట, సూళ్ళూరుపేట అడవుల్లో బాగా బ్లాక్ రత్నాలు అవి దొరుకుతున్నాయి ఫ్రెండ్స్. మా అమ్మాయి ఆ రాళ్ళు రత్నాల పేరు ఏందో షోర్ణం రత్నాలు ఏందో చెప్పింది ఫ్రెండ్స్. మీకు వీడియో మీద ఆ రత్నాల పేరు వేపిస్తానులేండి, తెలుసుకుందరు కానీ. చూడండి, అది వచ్చి అంటే క్వాలిటీకి దొరికితే ఒక్క క్యారెట్ వచ్చి 10,000 అంట ఫ్రెండ్స్. ఆ బ్లాక్ నాకు దొరికిన రాళ్ళు ఒక్క క్యారెట్ రేట్ వచ్చి 10,000 అమ్ముడు పోద్దంట. మా పిల్లోడు కూడా నేను చెప్పిపోయిండు, అన్నీ చూసి పెట్టుకున్నానండి, నేను పిలుస్తాను ఆ రోజు వచ్చి తీసుకుని వచ్చి అమ్ముడుకుందురు అని. చూడండి ఫ్రెండ్స్, నాకు మీరు ఒక్కసారి అంటున్నాను, నేను ప్రతిరోజు ఆన్లైన్లో సెర్చింగ్ చేస్తున్నాను, తెలిసిన వాళ్ళందరికీ అడిగి తెలుసుకుంటున్నాను ఎక్కడ అమ్ముడుపోతాయి, చాలామంది పెట్టుకున్నారు పాపం అని. ఇంత కష్టపడి మీ ఇంత ఇన్ఫర్మేషన్ ఇంత ఇది చేస్తుంటే మీరు మాత్రం నాకు ఒక్క లైక్ ఒక షేర్ సబ్స్క్రైబ్ చేయలేరా? ఇంత కష్టపడుతున్నాను కదా మీకోసం. చూడండి, లైక్ షేర్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. చూడండి ఎంత.